హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధుల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తద్వారా ఏడాదికి 20,000 రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇందులో కేంద్రం వాటా 6,000 కాగా రాష్ట్రం వాటా 14,000. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్రం ప్రభుత్వం ఏడాదికి 6,000ను మూడు విడతల్లో 2,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకంలో భాగంగా ప్రతి ఏడాదికి తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, చివరి విడతలో 6,000 ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. పిఎం కిసాన్ నిధులు విడుదల సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు తెలిపింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది ఆగస్టు 2వ తేదీన పిఎం కిసాన్ 20 విడత నిధులు విడుదల సమయంలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను సైతం ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో అర్హులైన రైతుల ఖాతాలో 7,000 చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నిధుల కోసం ఏపీ రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పీఎం కిసాన్ 20 విడత నిధులు విడుదలలో జాప్యం జరిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే 21వ విడత నిధులు త్వరగా విడుదలయ్యే అవకాశం ఉందని రైతన్నలు భావిస్తున్నారు. ఈ సీజన్కు సంబంధించిన గతేడాది అక్టోబర్లోనే నిధులు విడుదల కావడంతో ఈ ఏడాది కూడా అలానే నిధులు విడుదలవుతుందని ఆశలు పెట్టుకున్నారు. దీపావళికి ముందే కేంద్రం రైతన్నల ఖాతాలో పీఎం కిసాన్ నిధులు డబ్బులు జమ చేస్తుందనుకునే ప్రచారం జరిగినప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదు. తాజాగా నవంబర్ మొదటి వారంలోపు పీఎం కిసాన్ నిధులు విడుదలయ్యే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. అయితే పీఎం కిసాన్ నిధులు విడుదలకు కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేయాల్సి అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు విడుదల సమయంలో ఏపీ సర్కార్ కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేయనుంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ప్రకారం నవంబర్ మొదటి వారంలో లోగా ఏపీలో రైతన్నల ఖాతాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద 7,000 చొప్పున జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, రానున్న నవంబర్ నెలలో మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి కింద 7,000 రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. సో అది నెక్స్ట్ మంత్ మొదటి వారంలో అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.